నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గల సరయూ కన్వెన్షన్ హాల్లో ఆదివారం రోజు మాజీ ఎమ్మెల్యే సతీమణి అయేషా ఫాతిమా అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ నిజామాబాద్ జిల్లా అర్బన్ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వి గంగాధర్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యర్థి పార్టీల నాయకులపై మండిపడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో హామీల పేరుతో ప్రజలను ఆశపెట్టి మోసం చేశారని, అసలు విజయం బీఆర్ఎస్ పార్టీదేనని, ఎమ్మెల్యే షకీల్పై రాజకీయ కక్షతో తనను ఎదుర్కోలేక కొడుకుని అడ్డం పెట్టుకుని కక్ష సాధిస్తున్నారని, ఈ పార్లమెంటు ఎన్నికల్లో నిజామాబాద్లో బీఆర్ఎస్ విజయం తథ్యమని తెలిపారు. బోధన్ కార్యకర్తలను షకీల్ కుటుంబాన్ని ఇబ్బంది పెడితే మేమందరం కలిసి తగిన గుణపాఠం చెబుతామని, నాయకులు కార్యకర్తలు భయపడకుండా ఉండాలని, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కార్యకర్తల కోసం పది కోట్లు సిద్ధంగా పెట్టాడని, ప్రత్యర్థి పార్టీల నాయకులు అక్రమ కేసులు పెడితే ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని, రైతాంగం కాంగ్రెస్ ప్రభుత్వంపై భయంతో ధాన్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటున్నారని, సుదర్శన్ రెడ్డి దౌర్జన్యాలకు ఓటుతో సమాధానం ఇవ్వాలని, ఎంపీ అరవింద్ జిల్లా పార్లమెంట్ అభ్యర్థికి ఏమి చేసేవాడని మనకు అవసరమా, తాను నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తినని, నన్ను గెలిపిస్తే బోధన్ నుండి బీదర్ రైల్వే లైన్ కొరకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించుటకు కృషి చేస్తానని, జిల్లా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. బాజిరెడ్డి గోవర్ధన్ తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
गुजरात पार्टी वाले लड़ रहे, कांग्रेस पार्टी लड़ रहे। इसलिए मैं बोल रहा हूँ आपको, स्टेट में भी तेलंगाना स्टेट में असेंबली इलेक्शन में ये समझना चाहिए। టికెట్ తెచ్చుకొని నాకేమని అడుగుడు. ఇప్పుడు ఏమంటుండవు, మోడీకి ఏమంటాడు, వాడికి ఏం కావాలి. నేను ఒకటే మనవి చేస్తున్నా అందరికీ కూడా, నాలుగు వందల సీట్లు వస్తాయి అంటారు బీజేపీ వాళ్ళు. నాలుగు వందల పది పోతే ఏమవుతుంది? మోడీ అయితే అంటాడు పదిలో పది ఒకటి కావచ్చు. వాడు గెలిచిన లాభం లేదు, మరి మనం గెలవాలి. మనం గెలిస్తే చెప్తున్నాం మీ అందరికీ కూడా.
తెలియజేస్తూ మనమందరం సైనికుల పనిచేద్దాం. తప్పకుండా మన బాజిరెడ్డి గెలిపించుకుందాం. గెలిపించుకొని మనం కేసీఆర్ గారికి గిఫ్ట్ గా ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ అవకాశానికి ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
ఉన్నటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికలు మనకు తీవ్రమైన సమస్య. పార్లమెంట్లో ఉన్న ప్రాతినిధ్యం తెలంగాణకు అవసరం. ఈ పార్టీ తెలంగాణ పార్టీ అంటే హరిజన, గిరిజన, బడుగు బలహీన ప్రజలకు తెలుసు, మనకు తెలుసు. కానీ చెప్పాల్సినటువంటి బాధ్యత, ధర్మం మన మీద ఉన్నది. ఈ రోజు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కొరకు కొట్లాడినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించడమే కాకుండా పది సంవత్సరాలు పరిపాలన చేసి ఈ దేశంలోనే రోల్ మోడల్.